నాకు అభిషేకం ఉంది, నాకు సంఘాలు ఉన్నాయి, నాకు నాయకత్వం ఉంది, ఎన్నోసార్లు ఈ కలెక్టర్ గారిని, ఈ నాయకుల్ని అందరినీ కలిశాను, కానీ ఇప్పుడు ఎప్పుడులాగా వెళ్ళినట్టు నాకేముండట్లా. ఎందుకు? ఏమైంది చెప్పండి. మరి నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు కదా చెల్లి, అక్క తన్మో, నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు కదా, నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కదా. రాజుల ఎదుట, అధికారుల ఎదుట, గొప్పవారి ఎదుట నిన్ను నిలవబెట్టడానికి దేవుడు ఎన్నుకున్నాడు కదా. మరి నీవేమవుతున్నావు? మొన్నటి దాకా ఎక్కడికి వెళ్ళినా నిన్నేం చేసేవారు యేసయ్య? చెప్పండి. దానికి తగినట్టు ఎప్పుడైతే జేబుకు మనకు వచ్చిందో, మా వాళ్ళు ఇదివరకు ప్రత్యేకంగా ఉతికేవారు, అమ్మో తెల్లదని. ఇప్పుడు ఎప్పుడు వచ్చి మరక వచ్చేటప్పటికి దీని విలువ ఏమైపోయింది? దీన్ని ప్రత్యేకంగా ఉతకడం మానేసి అన్నిటితో ఉతికేదాడికి ప్యాంట్ ఒక రంగు, ప్యాంట్ కంటే తెల్లగా ఉండేది ఇది. కానీ ఏమైపోయింది ఇప్పుడు? కనిపించేస్తుంది డిఫరెన్స్. ఈ అన్నిటి కారణం ఏంటి? ఇప్పుడు కనుక నేను ఇదే డ్రెస్, ఈ ప్యాంటు, ఈ షర్టు ఇలా మరకలతో కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే నన్ను చూడంగానే లెక్క కట్టేస్తారు. అయ్యా నేను పలానా బిషప్ గారిని, అయ్యా పలానా ఏలూరులో క్రైస్తవ నాయకుడిని, క్రిస్టియన్ బరియల్ చైర్మన్ని, ఇవి అవి అన్నాను అనుకో. ఆహా, అయితే ఏంటి? అవునా కదా? మీరేం మాట్లాడరేంటండి? ఒక్క చిన్న మరక ఏం చేసింది? ఇదివరకు ఈ షర్టు ప్రత్యేకంగా ఉండేది, ప్రత్యేకమైన స్థలంలో ఉండేది, ప్రత్యేకమైన చోట ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది? స్పెషల్ పోయి జనరల్ కేటగిరీకి వచ్చేసింది. ఇంకొంచెం తేడా వస్తే షర్టులు తీసి ఏం చేస్తారు? అంతేనా? మరి మనం జీవితం క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైన ముడతైన అట్టిది మరి ఏదైనను లేకాని వాక్యం చెప్తుంటే, లేకాని వాక్యం చెప్తే మనం ఏం చేస్తున్నాం?